ఈరోజు నేను పాకుండలు ఎలా చేస్తారో చెప్తున్నాను. ఇది మన అమ్మ అమ్మమ్మలు చేసేవారు ఇది ఎక్కువ. ఇప్పుడు మనం తగ్గిపోయింది, మన పిల్లలు కూడా చేస్తారో లేదో కూడా తెలియదు. ఇది చేసే విధానం, నేను అరిసెలు చేయగా కొంచెం పిండి మిగిలింది, ఒక గ్లాసున్నర పిండి మిగిలితే ఒక ముక్క బెల్లం ముక్కలు చిన్నవి వస్తాయి కదా, ఒక బెల్లం ముక్క వేసి పాకం పట్టాను అన్నమాట. ఒక పక్కన కొంచెం అది కూడా మళ్ళీ మిక్స్ చేసి జల్లించుకుంటా పాకం చూసుకుంటా అప్పుడు ఇది వడబెట్టాక రెడీ అయ్యా. అందుకని ఒకదాన్ని వంపటాకి ఇది పట్టుకోవటానికి కుదరక వేరే వాళ్ళని పిలిచి పట్టించాను అన్నమాట. అది ముందు బెల్లం వడబట్టుకోవాలి కదా, కరిగాక బెల్లం వేరే గిన్నెతో పెట్టుకున్నాను. బెల్లం ముక్క నీళ్ళు పోసి కొంచెం కరిగిపోయాక ఇలా వడబోసుకొని బాగా కొంచెం బాగా అయిపోయింది పాకం, అందుకని బాగా దిగలేదన్నమాట. కొంచెం ఎక్కువ టైం తీసుకుంది దిగటానికి. అది మళ్ళీ ఆ పాకాన్ని కూడా ఇంకా గట్టి పాకం రానివ్వాలన్నమాట. ఇప్పుడు అరిసెలకి ఎట్లాగా గట్టి పాకం ఉండవ్వాలో అలాగే పాకుండలకు కూడా ఉండవ్వాలి. కానీ మరీ గట్టిగా ఇప్పుడు నీళ్ళల్లో టిక్కుమని కొడితే టిక్కుమని చప్పుడు వస్తుంది, టంగ్మని, అంత అక్కర్లేదు దీనికి, ఉండైతే చాలు. ఇలాగా కొంచెం పాకం పట్టుకుంటే నేను ఒక స్పూను యాలక పొడి, 2 స్పూన్లు నెయ్యి కూడా వేసాను ఇందులో. అదిగో యాలక పొడి కొంచెం పంచదారతో కలిపి మిక్సీ పట్టుకున్నాను నేను ఇది యాలక్కాయలు. ఒక స్పూన్ యాలక పొడి, 2 స్పూన్లు నెయ్యి వేసాను ఇందులో. అది పాకం అదిగో ఉండపాకం అయితే చాలు అన్నమాట. అట్లా బెల్లం నీళ్ళలో వేస్తే పాకం వచ్చింది, నీళ్ళలో వేస్తే అలా చూసుకోవచ్చు అన్నమాట పాకాన్ని. ఉండొచ్చింది అంటే ఇంకా దింపి పిండి పోసుకోవచ్చు. అట్లా పట్టినంత మట్టుకి. మీకు ఎక్కువ పాకం ఉండిపోయింది అంటే ఉజ్జాయింపని కొంచెం తీసి పక్కన పెట్టుకోవచ్చు పాకం కూడా, పిండి సరిపోదు అనుకుంటే. ఇది మాకు మిగిలిన పిండి ఇందులో పట్టేసింది. పాకుండలకు కదా కొంచెం కొబ్బరి నేతిలో వేపుకున్నాను. దీనికి ఎండు కొబ్బరి ఉన్నా నేతిలో వేపి పెట్టుకోవచ్చు. కొంతమంది కూర తీసి కలుపుతారు, ఇప్పుడు కొంతమంది జీడిపప్పు వేపి కలుపుకుంటున్నారు. నేను ఇదివరకు ఎట్లాగైతే కొబ్బరి వేపారో అట్లాగే నేతిలో కొంచెం తక్కువ కదా నేను వేసిన పిండి, ఒక గ్లాస్ పిండి అమ్మాలని ఊరికే ఒక చిన్న ముక్క నేతిలో వేపాను కొబ్బరి ముక్కలు. అలా చిన్న ముక్కల కింద చేసుకొని అందులో వేసేసుకుంటే మనం కలుపుకున్న పిండిలో ఇది కూడా బాగా కలుపుకోవాలి. అట్లా కొంచెం బ్రౌనిష్ వచ్చేలాగా వేపుకోవాలి. అదే ఎండు కొబ్బరి అయితే మనకు తొందరగా బ్రౌన్ అయిపోద్ది, కానీ ఇది పచ్చి కొబ్బరి మాలని కొంచెం లేటుగా వేగింది. ఇది సలివిడి దాంట్లో వేసేసుకుంటే బాగా కలపాలన్నమాట. అందులో వేసి బాగా కలిపి ఉండలు చేసుకోవటం అన్నమాట. ఇదంతా ఒక దగ్గరికి తీసుకుని అలా చిన్న గిన్నెలోకి తీసుకున్నా నేను, ఇంకంత పెద్దది ఎందుకని. ఒక గ్లాస్ ఏమాలని అది అంతా అయ్యింది పిండి, ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా. అది ఇలా చిన్న ఉండల కింద, అంటే మనం గులాబ్ జామ్ చేసుకుంటాము అట్లాగా సేమ్ అంత నూనె పోసాను నేను ఒక చిన్న గ్లాసుడు. బాగా కాగనివ్వాలి, అంటే మీడియంలో పెట్టుకుంటే చాలు, హైలో పెట్టుకోకూడదు. హైలో పెడితే ఇవి నల్లగా మాడిపోతాయి పాకుండలు. అందుకని కొంచెం మీడియంలో పెట్టుకుని ఈ ఉండలన్నీ చేసుకుని ఒకటి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేను 2 ట్రిప్పుల కింద వేపుకున్నాను, తక్కువే కాబట్టి. ఎక్కువైతే 10 సార్లు 5 సార్లు కూడా అట్లా వేసుకుని వేపుకుంటారు, కానీ నేను 2 టైమ్స్ అయితే నాకు సరిపోయినాయి ఒక గ్లాస్ పిండికి. అలాగా ఒక ఉండ చేసి ఆ కాగిన నూనెలో వేసుకుని వేపుకోవాలన్నమాట. అట్లా 2 టైమ్స్ వేసుకొని అలా రంగు రానివ్వాలి. మనం గులాబ్ జామ్ ఎట్లా రంగు రానిస్తామో అట్లాగే ఇవి కూడా రంగు రానిచ్చి తీసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేపి తీసుకుంటే మనం బెల్లం కలిపాము కాబట్టి ఇందులోనే పిండిలో ఇప్పుడు దీనికి ఏం బెల్లం పాకం అవసరం లేదు, ఇవే తింటారన్నమాట. వీటిని పాకుండలు అంటారు. అలా బ్రౌన్గా వచ్చినప్పుడు తీసేసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం హైలో పెడితే మాడిపోతాయి, మరి సిమ్లో పెడితే లోపలే ఆగదు, పచ్చి ఉంటుంది. అందుకని కొంచెం అట్లా బాగా వేపుకొని తీసుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టినట్టే, కొంచెం సిమ్కి తక్కువ హైకి తక్కువ అన్నట్టు మీడియంలో పెట్టి అయిపోయాను. అట్లా బ్రౌనిష్గా వస్తే బాగుంటాయి, మంట ఎక్కువైతే మాడిపోతాయి. ఇవి తినటానికి చాలా బాగుంటాయి, పాతకాలం వంట అయినా కానీ టేస్ట్ బాగుంటుంది తింటాకి. ట్రై చేయండి, పండగ కాబట్టి ఒక వెరైటీ కింద ఉంటుంది ఇది. స్వీటే ఇది, తినటానికి బాగుంటుంది.